గాజువాక నుంచి సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. ఇవాళ ఈ దినము పత్రికా సోదరులతోని మీటింగ్ నిర్వహించడానికి కారణం ముఖ్య కారణం ఏమనగా, మన ప్రభుత్వం చేపడుతున్న వంద రోజుల యాక్షన్ ప్లాన్ ఆన్ ఎన్డీపీఎస్లో భాగంగా ఇది ఇప్పటి వరకు మన గవర్నమెంట్ తరపున S E B station and special enforcement bureau అనే ఒక విభాగము ఏం చేస్తుంది, ఎంతవరకు ఎంత ఏం పనిచేస్తుంది అనేది ఒక అవగాహన కల్పించడామని ఇవాళ మీటింగ్ నిర్వహించడం జరుగుతుందండి. ఇందులో భాగంగా ప్రతి స్టేషన్ పరిధిలో ఉన్న అనుమానిత స్థలాలను రైడ్స్ కండక్ట్ చేస్తున్నాం. అలాగే వాహన తనిఖీలు ముమ్మరంగా విస్తృతంగా నిర్వహిస్తున్నామండి. ప్రతి వారము వారానికి రెండు రోజులు చొప్పున పాత గంజాయి ముద్దాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఓల్డ్ అఫెండర్స్కి కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తున్నాం. అలాగే పార్సల్ ఆఫీసెస్, మన జ్యూరిడిక్షన్లో ఉన్న ప్రతి పార్సల్ ఆఫీసుల్ని ఒక మీటింగ్ కండక్ట్ చేశామండి. ఎందుకంటే త్రూ పార్సల్ ఆఫీస్ ద్వారా ఎటువంటి గాంజా రవాణా జరగకుండా నివారించడానికి గాను చర్యలు తీసుకుంటున్నామండి. అలాగే ఇర్ ఇర్ ఇర్రె ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో మనం ఇర్రెగ్యులర్ స్పాట్స్లో ఏదైనా గాంజా కన్జంప్షన్ ఊరి అవతల బరియల్ గ్రౌండ్స్ కావచ్చు, లోన్లీ ప్రదేశాలు కావచ్చు, అక్కడ కూడా చెక్ చేస్తున్నామండి. ఈ అవగాహన సదస్సులోని వచ్చిన పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఇదే సమాచారాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎటువంటి గాంజాకు సంబంధించిన నేరములు ఉన్నా కఠిన చర్యలు తప్పనిసరి పా నిర్వహిస్తున్నామని చెప్తున్నామండి. Thank you.